శ్రీశైల దేవస్థానం మాజీ ఈవో సాగర్బాబు అవినీతికి పాల్పడి కోట్ల రూపాయలు కూడబెట్టి ఏసీబీకి చిక్కి జైలు పాలయ్యారు. ప్రస్తుత ఈవో భరత్ గుప్తాకు అప్పగించాల్సిన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల ఆభరణాల లాకర్ను ప్రభుత్వ ఆదేశాల మేరకు బలవంతంగా తెరవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈవో భరత్ గుప్తాకు అందిన ఆదేశాల మేరకు ముంబై నుంచి ప్రత్యేకంగా వచ్చిన నిపుణులు ఆంధ్రా బ్యాంకులోని లాకర్ను కోత యంత్రం ద్వారా తెరిచారు. రెవెన్యూ, పోలీసు, బ్యాంకు సిబ్బంది ఆధ్వర్యంలో ఈవో భరత్ గుప్తా లాకర్ను తెరిపించారు. దేవస్థానం సిబ్బంది లాకర్లోని బంగారు, వెండి ఆభరణాలు, పూర్వకాలంలో రాజులు సమర్పించిన బంగారు ఆభరణాలను అధికారులు లెక్కించే కార్యక్రమం చేపట్టారు. శ్రీశైల దేవస్థానం మాజీ ఈవో సాగర్ బాబు అవినీతికి పాల్పడి కోట్ల రూపాయలు కూడబెట్టి ఏసీబీకి చిక్కి జైలు పాలయ్యారు. ప్రస్తుత ఈవో భరత్ గుప్తాకు అప్పగించాల్సిన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల ఆభరణాల లాకర్ను ప్రభుత్వ ఆదేశాల మేరకు బలవంతంగా తెరవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈవో భరత్ గుప్తాకు అందిన ఆదేశాల మేరకు ముంబై నుంచి ప్రత్యేకంగా వచ్చిన నిపుణులు ఆంధ్రా బ్యాంకులోని లాకర్ను కోత యంత్రం ద్వారా తెరిచారు. రెవెన్యూ, పోలీసు, బ్యాంకు సిబ్బంది ఆధ్వర్యంలో ఈవో భరత్ గుప్తా లాకర్ను తెరిపించారు. దేవస్థానం సిబ్బంది లాకర్లోని బంగారు, వెండి ఆభరణాలు, పూర్వకాలంలో రాజులు సమర్పించిన బంగారు ఆభరణాలను అధికారులు లెక్కించే కార్యక్రమం చేపట్టారు. శ్రీశైల దేవస్థానం మాజీ ఈవో సాగర్ బాబు అవినీతికి పాల్పడి కోట్ల రూపాయలు కూడబెట్టి ఏసీబీకి చిక్కి జైలు పాలయ్యారు. ప్రస్తుత ఈవో భరత్ గుప్తాకు అప్పగించాల్సిన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల ఆభరణాల లాకర్ను ప్రభుత్వ ఆదేశాల మేరకు బలవంతంగా తెరవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈవో భరత్ గుప్తాకు అందిన ఆదేశాల మేరకు ముంబై నుంచి ప్రత్యేకంగా వచ్చిన నిపుణులు ఆంధ్రా బ్యాంకులోని లాకర్ను కోత యంత్రం ద్వారా తెరిచారు. రెవెన్యూ, పోలీసు, బ్యాంకు సిబ్బంది ఆధ్వర్యంలో ఈవో భరత్ గుప్తా లాకర్ను తెరిపించారు. దేవస్థానం సిబ్బంది లాకర్లోని బంగారు, వెండి ఆభరణాలు, పూర్వకాలంలో రాజులు సమర్పించిన బంగారు ఆభరణాలను అధికారులు లెక్కించే కార్యక్రమం చేపట్టారు.
ఇన్వెంటరీ రిజిస్టర్ నెంబర్ అని అప్లై చేసిన తర్వాత అప్లై నెంబర్ ఇస్తారు సార్.
దాని కింద
ఇవన్నీ ఓల్డ్.
ఇంకా ఒకటి ఉండాలి సార్ మామూలుగా, అది ఇంతలా ఉంటుంది, పెద్దగా ఉంటుంది.
14, 83 చేశారు.
మళ్ళీ మళ్ళీ ఒక్క నిమిషం, మళ్ళీ ఒక్క నిమిషం.